మరి ఇక్కడ పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావంతో ఒక స్త్రీ బాధపడుతూ ఉంది. అటువంటి స్త్రీ మరి ఈ విధంగానే వైద్యుల దగ్గరికి వెళ్ళి, ఎంతోమంది దగ్గరికి వెళ్ళి ఎన్నో వైద్యకాలు చేసుకుని మరి ఎంతో తిప్పలు పడింది, ఎంతో బాధపడుచు బాధపడింది. కానీ ఆమెకు స్వస్థ కాల. అటువంటప్పుడు మరి ఆమె వింది, ఏమని వింది? యేసు ప్రభువారంట, యేసు ప్రభువారు చనిపోయిన మనుషులను బతికిస్తూ ఉన్నాడు, అనేక రోగాల నుంచి స్వస్థ కలిగిస్తూ ఉన్నారు, అనేక వ్యాధుల నుంచి బాధల నుంచి విమోచన కలిగిస్తూ ఉన్నారు అని ఆ మాట ఆ నోట ఆ నోట విని మరి ఏమైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, నాకు స్వస్థ వస్తుంది అనే ఆలోచన కలిగింది ఆమెకు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఐదో అధ్యాయం, మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. పన్నెండేళ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా పాప ధనం అంతా కూడా పోగొట్టుకుని ఎంతో బాధపడుతుంది, ఎంతో నష్టపోయింది, కష్టపడింది. కాబట్టి అటువంటి సమయంలో యేసుప్రభు వారి గురించి విన్నది ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విధంగా అయినా సరే మళ్ళీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడే స్త్రీ ఎట్లా ఉంటుంది? ఎంత బలహీనంగా ఉంటుంది, ఎంత బలహీనంగా ఉంటుంది. మరి మంచం మీద నుంచి కదలలేదు, లెగలేదు, ఏం చేయలేదు, కూర్చోలేదు, ఏం చేయలేదు, అంత బాధపడుతుంది అనమాట. మరి అటువంటి ఇప్పుడు అంత బాధపడినప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఏమైనా సరే ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, అదే నాకు స్వస్థ, అదే నాకు స్వస్థ ఇస్తుంది అన్న బలమైన ఆలోచనను మరి ఆమె కలిగి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. మరి దేవుడు యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ అనేక లక్షలు, వేలు, లక్షల, కోట్ల మంది అక్కడ జనం ఉండేవాళ్ళు. మరి ఖాళీ ఉండేది కాదు. అటువంటప్పుడు ప్రియులారా, మరి ఎట్లా వెళ్ళింది? మరి పాక్కుంటా వెళ్ళిందో, ఏ విధంగా వెళ్ళిందో మనకు తెలియదు, కానీ అది బైబిల్లో వివరించబడలా. మరి ఏదో ఒక విధంగా వెళ్ళి ఏ మనుషుల సహాయం చేత గారు వెళ్ళి ఉండవచ్చు. మరి ఆ పట్టుదల ఆమెను మరి దేవుని దగ్గర తీసుకెళ్ళటానికి అవకాశం వచ్చింది. మరి ఏ విధంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మార్కు ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై తొమ్మిది వచనాలు ఏమనంటే, ఆమె యేసును గూర్చి విని విన్నది, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుతున్నా అనుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావ రోగము కట్టెను. కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.